హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. Universe, I'm happy, I'm strong, I'm positive, thank you, I love you. నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, పాజిటివ్గా ఉన్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళు కోరిన విష్లన్నీ, కోరికలన్నీ నెరవేరినాయి. సో వాళ్ళ తరపున గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. వాళ్ళ తరపున ధన్యవాదాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముందుగా ఈరోజు మీ అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలండి. ఆ ఆంజనేయ స్వామి హనుమంతుడు అందరికీ రక్షగా ఉండి, అందరి పట్ల అందరికీ రక్షణ ఇచ్చి సపోర్టుగా ఉండి, ఎల్లప్పుడూ ఆయన అనుగ్రహం, ఆయన ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రీడింగు మనం ఆ ఆంజనేయ స్వామి తర్వాత అలాగే ఈరోజు పౌర్ణమి కూడా, చైత్ర పౌర్ణమి కాబట్టి పౌర్ణమికి తర్వాత ఆంజనేయ స్వామి అనుగ్రహం వలన మీకు ఎటువంటి మెసేజ్ పంపించారు? ఆయన సీతారాములను కలిపిన వాడు ఆంజనేయ స్వామి. సుందరకాండ ఎంతో బాగా చేసినవాడు, సుందరకాండను నిర్మించినవాడు. అంటే సుందరకాండ అనేది ఆయన వల్లనే వచ్చింది. సుందరుడు కదా, ఆయన చేసిన అన్వేషణ, వాళ్ళిద్దరినీ తెచ్చి కలపడము ఆయన వల్లనే జరిగింది కాబట్టి దాన్ని సుందరకాండ అని అంటారు. సుందరుడు కలిపాడు కాబట్టి ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది చూద్దాము. ఏంజల్స్ ద్వారా మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నారు? అలాగే ఏంజల్స్ అంటే ఎవరండి? ఏంజల్స్ అంటే గాడ్ మెసెంజర్స్, అంటే దేవదూతలు అని అర్థం. దేవదూతలు అంటే ఏదో ఇంగ్లీష్ వాళ్ళు ఏంజల్స్ అని పెట్టినారు అనేసి ఏదో మీరు అనుకుంటారేమో. మన వాళ్ళు ముందు నుంచి కూడా దేవదూతలు అనే వాళ్ళు ఉన్నారు. దేవదూతలు అంటే మామూలుగా శివుడికి, అమ్మవారికి, విష్ణువుకి అందరికీ కూడా గణాలు అనే వాళ్ళు ఉంటారండి. చుట్టూ గణాలు అంటే దేవగణాలు అంటారు కదా, దేవగణాలు, శివగణాలు ఉంటారు, విష్ణు గణాలు ఉంటారు, అమ్మవారికి దేవి గణాలు ఉంటారు. సో వీళ్ళంతా కూడా వీళ్ళే అన్నీ గమనిస్తూ ఉంటారండి. ఎవరైనా ఏదైనా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడినా, దేవతల గురించి అంటే అమ్మవారి గురించి అన్న దేవీ గణాలు వచ్చేస్తాయి. అమ్మవారిని ఏదైనా ఒక్క మాట అంటే ఆ వాళ్ళే గణాలే చుట్టుముట్టి వాళ్ళకి ఏం చేయాలో అవి చేసేస్తాయి. అదే శివుణ్ణి ఎవరైనా ఏదైనా అంటే శివగణాలు వస్తారు, విష్ణువుని అంటే విష్ణు గణాలు వచ్చేస్తారు. ఇప్పుడు హీరో ఏదైనా చేస్తే మనకు ఇష్టమైన హీరోని ఏదైనా ఎవరైనా ఏదైనా మాట్లాడితే హీరో ఫ్యాన్స్ ఉంటారు కదా, హీరో ఏమనకపోయినా హీరో ఫ్యాన్స్ వదిలిపెట్టరు. అలాగే దేవుడు ఆయన శివుడు కానీ, విష్ణువు కానీ, ఆ బ్రహ్మ కానీ, తర్వాత అమ్మవారు కానీ, ఇట్లా చాలామంది మనకు దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు ఏమనకపోయినా వాళ్ళ చుట్టూ ఉండే గణాలు మాత్రం మనల్ని వదిలిపెట్టరండి. సో వాళ్ళని మనం ఎక్కువ పూజించినామంటే ఈ గణాలే మన గురించి అమ్మవారికి కానీ స్వామికి వాళ్ళకి తెలియజేస్తారు. సో ముందు మనం వాళ్ళని ఎక్కువగా ఆ దేవగణాలని మనం ఎక్కువగా అనుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆ ఏంజల్స్, ఆ గాడ్ మెసెంజర్స్, తర్వాత వాళ్ళ తర్వాత ఉండేవాళ్ళు గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపరుషులు, వీళ్ళంతా వస్తారు. సో అలాంటి వాళ్ళే వీళ్ళండి. సో వీళ్ళు ఇచ్చిన మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము మనము, ఓకేనా? యూనివర్స్ ప్లీజ్, మన ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ ఈ హనుమత్ జయంతి తరపున మంచి మెసేజ్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మంచి మెసేజ్ని ఇవ్వండి, మంచి యూనివర్స్ తరపున, ఆంజనేయ స్వామి తరపున, పౌర్ణమి తరపున. పౌర్ణమి ఈరోజు వెలుగొందుతుంది అంటే నిండు పున్నమి. సో యూనివర్స్ తరపున ఏంజల్స్ ఏం మెసేజ్ పంపించారు, ఈ గాడ్ మెసెంజర్స్ అంటే దేవగణాలు ఏం మెసేజ్ మీకు అందిస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దాము. సో ఇది పిక్ ఏ కార్డ్ కాదు, మామూలుగా చూస్తున్నాను. ఓకే, నైస్. రిలేషన్ గురించి వచ్చిందండి. ఓకే, కనిపిస్తుందా అన్ని కార్డ్స్ అన్ని? రిలేషన్, అన్ని రిలేషనే వచ్చినాయి. సో ఇవి Bottom of the card. Okay, so మీకు ఈరోజు హనుమత్ జయంతి కాబట్టి మీకు ఎటువంటి మెసేజ్ ఇచ్చారు ఆ హనుమంతుడు కానీ, లేకపోతే ఈరోజు పున్నమి కదా, చైత్ర పౌర్ణమికి మీకు ఎటువంటి మెసేజ్ వచ్చింది, ఆ దేవగణాలు, ఆ ఏంజల్స్ దేవగణాలు వాళ్ళు ఏం మెసేజ్ ఇచ్చినారు అని అంటే, మీకు రిలేషన్ గురించి ఎక్కువ వచ్చిందండి. రిలేషన్ వచ్చింది, తర్వాత మీ జాబ్ గురించి వచ్చింది, తర్వాత మీకు డబ్బుల గురించి వచ్చింది. సో ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి వచ్చింది. మెయిన్ రిలేషన్ ఎక్కువ వచ్చిందండి, రిలేషన్ ఎక్కువ, తర్వాత జాబు వచ్చింది. సో ఇక్కడ ఏమంటే మొదట మీరు చాలా ఎక్కువ డ్రీమర్ అంటే కలలు ఎక్కువ కంటూ ఉంటారు. పగటి కలలు అనేవి ఎక్కువ కంటూ ఉంటారు. ఆ పగటి కలలు అనేవి తగ్గించుకోండి. చూడండి ఇక్కడ 0 0 అంటేనే ఒక ఏం లేదని, అంటే అక్కడ ఏం లేకపోయినా కూడా మీరు ఎక్కువగా కలలు కంటూ ఉంటారు. ఆర్కేంజల్ మెటాట్రాన్ వచ్చినారు, ఆయన ఆర్కేంజల్ ఏంజల్, ఆర్కేంజల్ మెటాట్రాన్ వచ్చినారు. సో మీరు ఎక్కువగా పగటి కలలు కంటూ ఉంటారు. A leap of faith, follow your dreams, unexpected opportunities. A leap of faith, follow your dreams, unexpected opportunities అంటే ఓకే, మీరు కలలు కంటూ ఉంటారు, దాన్ని ఫాలో చేయండి. అంటే ఆ కలల్ని నిజం చేసుకోండి. దాన్ని ఫాలో చేసి ఏ కల, ఏం డ్రీమ్ కన్నా వచ్చిందో మీకు ఆ డ్రీమ్ని సాకారం చేసుకోండి. ఆ డ్రీమ్ని మీరు దాన్ని నిజం చేయండి. నిజం చేసుకుంటే ఆ డ్రీమ్ని ఫాలో చేసి మీరు ఇప్పుడు మీరు హైలో ఉన్నానని ఊహించుకుంటారు కదా, మేనిఫెస్ట్ చేసుకుంటారు కదా, దానికి తగినట్టు మీరు అదే నిజమని నమ్మి దాని ప్రకారము మీరు కష్టపడాలి. కష్టపడి ప్రయత్నిస్తే తప్పకుండా మీ కలలు సాకారం అవుతాయి. కాబట్టి మొదట మీరు కలలు కన్న తర్వాత ఆ కలలను నెరవేర్చుకోండి. ఇక్కడ చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది మీకు మైండ్లో అంతా చాలా హైగా పొజిషన్ని మీరు ఇక్కడ ఊహించుకుంటున్నారు. అంటే ఇది జాబు, తర్వాత మీకు అన్ని లగ్జరీస్ ఉన్నట్టు, మంచి పొజిషన్లో హై పొజిషన్ జాబు, మంచి లగ్జరీస్, మంచి భార్య, ఒక మంచి ఫ్యామిలీ అన్నీ ఊహించుకుంటున్నారు. దానికి తగినట్టు మీరు ఆ డ్రీమ్స్ని ఫాలో చేస్తే దానికి తగినట్టు మీరు కృషి కూడా చేయాలి. అంటే ఆ డ్రీమ్ని మీరు సాకారం చేసుకుంటే అప్పుడు మీకు అది నిజంగానే సఫలీకృతం అవుతుంది. కాబట్టి మీరు దానికోసం ప్రయత్నించాలి. ఊరికి కలలు కంటే కూర్చుంటే, ఇప్పుడు మనకు అన్నం కావాలి అని అంటే అన్నం అన్నం అయింది, తింటున్నాను నేను అని మీరు కళ్ళు మూసుకొని అనుకుంటూ ఉంటే వస్తుందా మన దగ్గరికి? గట్టిగా నమ్మాలి, అది అయిపోతుంది, నేను తింటున్నాను అనుకునేసి దానికి తగినట్టు మీరు ఆ బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి ఉడికించి చేస్తే అన్నం అనేది మన ముందుకు వస్తుంది. కాబట్టి అలాగే మనము చేయాల్సిందే పని చేసిన తర్వాత అలాగే మనసులోనే గట్టిగా నమ్మితే అవుతుంది అని పాజిటివ్ థింకింగ్తో పెట్టుకొని మన ప్రయత్నం మనం చేస్తే తప్పకుండా మీరు అనుకునేది మీరు సాధిస్తారు. ఓకేనా? అలా వచ్చింది ఫస్ట్ది. తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ జాబ్ విషయానికి వస్తే నెక్స్ట్ ఇది 3 ఆఫ్ ఎయిర్ వచ్చింది, king of knight of air వచ్చింది. అంటే మీకు ఇంకా కొంచెము చిన్న వయసు కాబట్టి తాకు తప్పు తెలియదు, తెలియకుండా కొంచెం ఏదైనా మిస్టేక్స్ దొరలచ్చు, మీరు చేసే జాబ్స్లో మిస్టేక్స్ దొరలచ్చు. కాబట్టి మీరు ఆ జాబ్స్ గురించి కానీ, మీ ప్రొఫెషన్, జాబ్ అనే కాదు ప్రొఫెషన్ గురించి, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంతో intelligent and decisive, idealistic, tireless, so అంతా బాగుంది. కాకపోతే కొంచెము జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే మీరు చిన్న వయసు కదా, events that occur with a great speed, take time to carefully review your options, creative solutions. So మీరు జాగ్రత్తగా మీ ఆప్షన్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలా. ఎలాగంటే అలాగా అడుగు ముందుకేస్తే మీరు తప్పటడుగు వేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ దారిని మీరు సులువు చేసుకోవాలా. ఆ దారిలో జాగ్రత్తగా వెళ్తూ స్పీడ్గా వెళ్ళాలి, నిదానంగా ఉంటే వెనకబడిపోతారు. ఇప్పుడంతా కాంపిటీషన్ యుగం కదా, ఈ కాంపిటీషన్ యుగంలో ఫాస్ట్గా ఉండాలి. ఫాస్ట్గా ఉంటేనే మీరు మీ గోల్ని రీచ్ కాగలుగుతారు. మీరు డల్గా ఉండి ఎక్కడ వేసిందే అక్కడే ఓకే పోవచ్చులే, ఏముంది, నిదానంగా అందరికంటే ముందు పోవాలని ఏముంది, నిదానంగానే చేరుకోవచ్చు అనుకుంటే మిమ్మల్ని తోసుకునేసి మీ వెనక వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి మీ ప్రొఫెషన్లో మీరు ముందు ఉండాలంటే ఫాస్ట్గా ఉండాలంటే ఫాస్ట్గా ఐడియాస్ చేయాలి, ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవాలి, ఫాస్ట్గా ఆలోచించాలి. సో ఇవన్నీ చేస్తే మీరు మీ ప్రొఫెషన్లో టాప్లో ఉంటారు. సో కాబట్టి గ్రేట్ స్పీడ్ కలిగి ఉండాలి. Take time to carefully review your options, creative solutions. చూడండి, మీరు క్రియేటివ్గా ఆలోచించాలి, క్రియేటివ్గా ఆలోచించి నిర్ణయాలు ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మిమ్మల్ని తొక్కేసి వెళ్ళిపోతారు మీ వెనక వాళ్ళు. కాబట్టి మీకు ఆపర్చునిటీస్ చాలా వస్తాయండి, బాగుంటుంది. మీరే దానిలను ఆ ఆప్షన్ చేసుకొని ఏ ఆప్షన్ మీకు కావాలి అనేది రివ్యూ చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఆప్షన్ని కేర్ఫుల్గా రివ్యూ చేసి మీరు ఆ ఆప్షన్ తీసుకొని దాంట్లో ఫాస్ట్గా ఉండాలి.
అలా చేస్తే అప్పుడు మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, 3 of air. 3 of air అంటే ఇది కూడా మంచిదే, మంచి కార్డే. Great sadness, take time to heal, the need of forgive yourself or others. అంటే ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇది 3 ఆఫ్ ఎయిర్ మంచి కార్డేనండి. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీరు ఆలోచించిన విధానాలు తప్పు కావచ్చు, మిస్టేక్స్ కావచ్చు. అట్లా టైంలో మీకు డిప్రెషన్ అనేది రావచ్చు, బాధ అనేది కలగవచ్చు. సో అట్లా టైంలో కొంచెం మీరు డిప్రెషన్కి లోనైనప్పుడు మీరు టేక్ టైం, అది ఆ డిప్రెషన్ అనేది హీల్ కావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు స్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు రిజల్ట్ అనేది రావడానికి ఇప్పుడు కొంచెం కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఆలోచించి వాటి కోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఎదురు చూస్తున్నారు. ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు ఫలితాలు కూడా వచ్చే టైం కాబట్టి, అంటే ఇప్పుడు మీరు ఒకవేళ జాబ్ పరంగా చూస్తే కొంచెం జాబ్లో కూడా మీరు ప్రమోషన్ రావడానికి కానీ, లేదంటే ఏదైనా ఒక ట్రాన్స్ఫర్ రావడానికి కానీ, హై పొజిషన్కి వెళ్ళడానికి కానీ కొంచెం టైము సరిగా లేదు అని చూపిస్తోంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. గ్రేట్ సాడ్నెస్ అంటే కొంచెం సాడ్నెస్ వచ్చే టైం చూపిస్తోంది. మీరు ఇప్పుడు ఒకవేళ మీరు అదే రిలేషన్లో అయితే కొంచెం పిల్లలు అట్లా అయ్యేదానికి కొంచెం టైం పట్టచ్చు. ఇప్పుడు మీరు రిలేషన్లో మీరు పెళ్ళయి ఉంటుంది, పెళ్ళయిన తర్వాత కొంచెం వెయిట్ చేస్తుంటారు సంతానం కోసం, పిల్లల కోసం. అప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది, ఇంకా కొంచెం వెయిట్ చేయాల్సిన టైం ఉంది అని చూపిస్తుంది. అదే ప్రొఫెషన్లో అయితే మీకు కొంచెం హై పొజిషన్ రావడానికి టైం పడుతుంది. మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి, అంటే ఇప్పుడు మేనేజర్ లెవెల్ నుంచి జనరల్ మేనేజర్ లెవెల్కి చేరాలన్నా అప్పుడు కూడా కొంచెం కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైంలో మీకు రావాల్సిన టైంలో రాకుండా ఉండేసరికి కొద్దిగా మీకు సాడ్నెస్ అనేది వస్తుంది, డిప్రెషన్ అనేది వస్తుంది. So take time to heal. మీరు అది కొంచెం జరిగిపోయేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత మంచిగా అవుతుంది. అప్పుడు మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కగలుగుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇది అయిన తర్వాతనే మీరు ఇక్కడ ఈ పొజిషన్ అనేది వస్తుందండి, నైట్ ఆఫ్ ఎయిర్ అనేది వస్తుంది. సో ఇక్కడ కొంచెం నిదానం అయిన తర్వాత, ఆ నిదానం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే మీకు హీల్ అయిన తర్వాత మళ్ళీ ఈ పొజిషన్ అనేది వస్తుంది. 0 నుంచి 3కి వస్తారు. తర్వాత కింగ్ లెవెల్లో ప్రిన్స్ లెవెల్కి ఎదుగుతారు. అట్లా ఉంటుంది మీ లైఫ్ ఫ్యూచర్.
ఇక్కడ చూసుకుంటే చూడండి, 6 of water, queen of water, king of water. So ఇక్కడ జంట వచ్చిందండి, king and queen. So king and queen అంటే ఒక మీకు రిలేషన్, ఒక మంచి రిలేషన్ అంటే ఒక మంచి జంట దొరకబోతోందండి మీకు. మీ లైఫ్ సెటిల్ కాబోతుంది. మీకు మంచి పార్ట్నర్ దొరకబోతున్నారు. పార్ట్నర్ అంటే ఏమంటారంటే మీ లైఫ్ని షేర్ చేసుకునే మీ పార్ట్నర్ దొరకబోతున్నారండి. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ వాటర్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వాటర్ వచ్చింది. సో మీ లైఫ్ చాలా బాగుండబోతుంది. Trustworthy, compassionate, respected, cultured. ఈ వ్యక్తి ఎలా ఉంటారంటే ట్రస్ట్ వర్తీగా ఉంటారు, కంపాషనేట్గా ఉంటారు, రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, కల్చర్డ్ తెలిసిన వాళ్ళు ఉంటారు, కల్చరల్ మంచి పద్ధతులు సాంప్రదాయాలు తెలిసిన వాళ్ళు ఉంటారండి కింగ్ ఆఫ్ వాటర్లో. సో కింగ్ ఆఫ్ వాటర్లో ఏం చెప్తున్నారంటే open your heart and mind to those around you, trustworthy and heartfelt advice, charity work. So వాళ్ళు ఎలా ఉంటారు అంటే ట్రస్ట్ వర్తీగా ఉంటారు, మీతో ఎంతో చాలా మంచిగా మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళలాగా ఉంటారు, పద్ధతులు తెలిసిన వాళ్ళగా ఉంటారు, వాళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారండి. Open your heart and mind to those around you. వాళ్ళు మీ గురించే ఆలోచిస్తూ ఓపెన్ మైండెడ్గా ఉంటారు. చాలా మంచి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారండి. క్వీన్ ఆఫ్ వాటర్ అంటే వాళ్ళు ఎట్లా ఉంటారంటే tender hearted, empathetic, patient, loving. So వీళ్ళు ఎలా ఉంటారంటే ఇక్కడ మ్యాస్కులైన్ పవర్ ఉంది, ఇక్కడ ఫెమినైన్ పవర్ ఉంది. అంటే ఒకవేళ మీరు మేల్ అయితే మీకు ఫీమేల్ ఎలా ఉంటారు అని చెప్తున్నారు. అదే మీరు ఫీమేల్ అయితే మీకు మేల్ ఎలా ఉంటారు అంటే హస్బెండ్ అండ్ వైఫ్ లాగా, అంటే ఏమంటారు మ్యాస్కులైన్ అండ్ ఫెమినైన్, మగవాళ్ళు అంటే ఉమెన్ అండ్ మెన్ ఎలా ఉంటారు అనేది. ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాటర్లో వాళ్ళు ఎట్లా ఉంటారు, మదర్లీ లవ్ ఇస్తారు, చాలా మంచి సహనం కలిగి ఉంటారు, చాలా మంచిగా మిమ్మల్ని చూసుకునే వాళ్ళు వస్తారు. Relationships develop to a new level, trust your intuition, care of yourself and others. So మిమ్మల్ని బాగా చూసుకుంటారు. తర్వాత పక్క వాళ్ళని అంటే మీ అమ్మ వాళ్ళని, అమ్మా నాన్నల్ని అంటే పుట్టింటి అత్తింటి వాళ్ళని కూడా బాగా చూసుకుంటారు. అత్తమామల్ని, ఆడపడుచుల్ని ఇలా మీ ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. చాలా రిసీవ్ చేసుకోవడం కానీ చూసుకోవడం కానీ అలా మంచి వ్యక్తి మీకు మీ లైఫ్లోకి రాబోతున్నారండి. సో ఒక మంచి పెయిర్ కాబోతున్నారు మీరు. చాలా మంచి పెయిర్, మంచి జంట అని అంటారు అందరూ. అట్లాంటి లైఫ్, అట్లాంటి పార్ట్నర్ మీకు దొరకబోతున్నారు. సో చాలా మంచిగా ఉంటుంది లైఫ్ అని మనకు ఆయన ఆంజనేయ స్వామి కలిపినాడు, సీతారాముల్ని కలిపిన ఆయన. సో ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ అండి. రిలేషన్ బాగుంటుంది, మంచి పేరు మీకు, పార్ట్నర్ మీకు దొరకబోతున్నారు.
సో ఇక్కడ సిక్స్ ఆఫ్ వాటర్, ఇది కూడా రిలేషనే చూడండి. ఇది ఎట్లా ఉంటుందంటే చాలా మంచిగా మంచి కార్డ్ అండి. అబండెన్స్, మోర్ ఆఫ్ అబండెన్స్ మీ దగ్గరికి రాబోతుందండి. మీ లైఫ్ ఇప్పుడు మీరు బ్యాచిలర్గా అట్లా ఉన్నప్పుడు కొంచెము డిప్రెషన్కి లోనయ్యి కొంచెం కలలు కంటూ అట్లా ఉన్నా కూడా తర్వాత మీ పొజిషన్ మారుతుంది. మంచి ప్రిన్స్ లెవెల్కి వస్తారు. మంచి లెవెల్కి వచ్చిన తర్వాత మీకు మంచి పార్ట్నర్ దొరకచ్చు. మంచి పార్ట్నర్తో అయిన తర్వాత మీకు అబండెన్స్, చాలా మంచి అబండెన్స్ వస్తుందండి. పిల్లలు, ఫ్యామిలీ అంతా బాగుంటుంది. Memories from your history or childhood issues regarding children. చూడండి ఇక్కడ ఎంత బాగా రొమాంటిసైజింగ్ the past అంటే మీకు పిల్లలు, ఫ్యామిలీ అంతా కూడా రాబోతున్నారు. చైల్డ్హుడ్ అంటే మీ చిన్నతనం నుంచి మీకు అంటే మీకు చిన్నతనంలో ఎలా ఉండినారు, మిమ్మల్ని మీ పేరెంట్స్ ఎలా చూసుకున్నారు, అలాగే మీ పిల్లల్ని మీరు చూసుకోవాలి అనే ఉద్దేశం కూడా ఉంటుంది. చాలా బాగా మంచిగా పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, మంచి లవ్ అండ్ అఫెక్షన్ వాళ్ళకి ఇవ్వాలి, మంచి లైఫ్ని వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి అలా అనుకుంటారు. మీకు అలా అనుకున్నట్టే మీ లైఫ్ కూడా మీకు ఫుల్ఫిల్ చేసేస్తుందండి. మీ లైఫ్లో మీకు ఫుల్ఫిల్ అయిపోతారు. ఎందుకంటే మంచి ఫ్యూచర్ ఉంది మీకు కనిపిస్తోంది. అబండెన్స్ బాగా వస్తుంది. వీనస్ అంటే శుక్రుడు, శుక్ర మహర్దశలాగా వెలుగొందుతారు మీరు. చాలా బాగా మంచిగా జరుగుతుంది మీకు లైఫ్లో. మీ మెమరీస్ అన్నీ కూడా రీకలెక్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత ఏదైనా కూడా చిన్నప్పుడు జరిగిండే సంఘటనలన్నీ కూడా రీకలెక్ట్ చేసుకొని దాన్ని మళ్ళీ మీ పిల్లల విషయంలో జరగకుండా మీరు చూసుకుంటారు. చాలా బాగా పిల్లల్ని ఎంత బాగా చూసుకోవాలనో అలా చూసుకోవాలని అనుకుంటారు. అలాగే జరుగుతుందండి. చాలా బాగుంటుంది మీ రిలేషను, మీ ఫ్యామిలీ రిలేషన్, మీరు ఫ్యామిలీ పట్ల చూపించే లవ్ అండ్ రిలేషన్ కానీ, లవ్ అండ్ అఫెక్షన్ కానీ చాలా బాగుంటుందండి. సో మీకు ఆ ఏంజల్స్ కానీ, ఆ దేవదూతలు, ఆ గణాలు, దేవగణాలు, ఆంజనేయ స్వామి, తర్వాత ఇవంతా కూడా మంచి రోజులు కాబట్టి మంచిగానే వచ్చింది అందరికీ. అన్ని కార్డ్స్ మంచిగా వచ్చినాయి. సో ఈ మెసేజెస్ అన్నీ కూడా మీకు మంచినే తెలియజేస్తున్నాయండి. ఏది కూడా మీకు ఒక్కటి కూడా నో కార్డ్ అనేది రాలేదు, మంచి కార్డ్సే వచ్చినాయి. అక్కడ మాత్రం కొంచెం డిప్రెషన్ అవుతారని వచ్చింది. ఇక్కడ చూడండి, queen of earth. Queen of earth అంటేనే మీరు ఇదంతా అయిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చేస్తారండి, ఒక మంచి స్టేజ్కి వస్తారు. అప్పుడు మీ లైఫ్ కూడా చాలా అబండెన్స్, అంటే చాలా అదృష్టం, అంటే ఏమంటారు, నేచరు, తర్వాత యూనివర్స్, ఆ భగవంతుడి సపోర్ట్ వలన మీకు ఫుల్ ఆఫ్ అబండెన్స్ వచ్చి మీకు full of wealth, health, wealth అన్నీ కూడా మీకు ఆయన భగవంతుడి అనుగ్రహం పంపిస్తున్నారండి. సో ఈరోజు హనుమత్ జయంతి రోజున మీకు మంచి బ్లెస్సింగ్సే వచ్చినాయి, బ్లెస్సింగ్ కార్డ్సే వచ్చినాయి. Thoughtful, creative, warm, sensible. So queen of earth అంటేనే డబ్బులు. చూడండి, డబ్బులు ఎంతగా లక్ష్మీదేవి, లక్ష్మీదేవి మనకు డబ్బులన్నీ మనకి ఇస్తూ ఉన్నట్టు, మీకు ఇస్తూ ఉన్నట్టు. సో మంచి టైము మీకు రాబోతుంది. Make time for those around you, take a sensible approach, deal with challenges in a kind and understanding manner. So మీకు ఇప్పుడు టైం చాలా మంచి టైము మీ చుట్టూ ఉందండి. మీరు సెన్సిబుల్ డిసిషన్స్ తీసుకోవాలి. Deal with challenges in a kind and understanding matters. ఇప్పుడు మీరు ఏదైనా ఒకవేళ డబ్బులతో రిలేషన్ ఉన్న ఏదైనా డబ్బులతో రిలేషన్ ఉండే బిజినెస్ కానీ, లేకపోతే ఏదైనా కొనడం కానీ అలాంటివి చేసేటప్పుడు జాగ్రత్తగా డీల్ చేసి చేయండి. ఎందుకంటే మీకు ఇప్పుడు మంచి టైం ఉంది కాబట్టి అది ఇంకా ఏమంటారు మల్టిప్లై అవుతుంది. అంటే మీరు 1 రూపీ పెడితే 2 రూపీస్ కానీ 4 రూపీస్ కానీ అయ్యే టైం అండి ఇప్పుడు. కాబట్టి మీరు చూసుకొని జాగ్రత్తగా, సెన్సిబుల్గా, క్రియేటివ్గా మీరు ఆలోచించి మీరు ఏదైనా బిజినెస్లో పెట్టాలన్నా, లేకపోతే ఏమైనా సమ్ అదర్ తీసుకోవాలన్నా, సైట్స్ కానీ, డబ్బు ఇండ్లు కట్టుకోవాలన్నా, ఇట్లా ఏవైనా మీరు డబ్బులు పెట్టాలి అనుకుంటే దాన్ని చూసి ఆలోచించి చేసుకోండి. ఎందుకంటే మంచి టైం ఇప్పుడు నడుస్తోంది. ఇప్పుడు మీరు ఏది చేసినా కూడా డబుల్ అవుతుందండి ఈ టైంలో. సో అలా ఆ విధంగా చూసుకొని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అని మీకు ఇప్పుడు ఆ భగవంతుడు మెసేజ్ ఉంది. ఇప్పుడు ఆంజనేయ స్వామి, ఆ భగవంతుని ఆ ఏంజల్స్ మెసేజ్ పంపిస్తున్నారండి. మీకు మంచి టైం నడుస్తోంది ఇప్పుడు. ఫస్ట్లో కొంచెం మీరు అంటే మీకు పార్ట్నర్ రానంత వరకు కొంచెం డిప్రెషన్లో ఉండి కలలు కంటూ అట్లా ఉన్నా కూడా సింగిల్గా ఉన్నప్పుడు మీ పార్ట్నర్ వచ్చిన తర్వాత మీకు లక్ అనేది కలిసి వచ్చిందండి. సో మీ పార్ట్నర్ వచ్చిన తర్వాతనే మీకు మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వస్తాయి. సో లైఫ్లో అన్నీ కలిసి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది మీకు. కాబట్టి అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. మీరు ఇంకేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచి అబండెన్స్ వస్తూ ఉంది. అలాంటిది ఒక ఏం లేకోకుండా మీరు ఆంజనేయ స్వామి ఈరోజు ఇలా హనుమత్ జయంతి కాబట్టి ఒకసారి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని రండి. సింధూరం అనేది అక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చేసి ఆ భగవంతునికి పెట్టిన తర్వాత, ఆయనకు పెట్టిన తర్వాత, ఆయన పాదాల దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి మీరు రోజు ఆ సింధూరాన్ని ధరించండి, చాలా మంచిది. అలాగే మీరు ఈరోజు పౌర్ణమి కాబట్టి మీకు ఏదైనా విష్ ఉంటే సాయంత్రం 6 గంటల పైన అలా చంద్రుడి దగ్గర మీ మనసులో ఉండే కోరికని మీరు మనసులోనే అనుకునేసి ఆ విష్ నెరవేరింది అనేసి మనసులోనే అనుకొని ఆ చంద్రుడికి ఒకసారి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అప్పుడు అలా చేసినారంటే మీ మనసులో ఉండే కోరికలన్నీ కూడా నిజంగానే అన్నీ నెరవేరిపోతాయండి. మీకు నెరవేరింది అనేసి చెప్పుకోండి. నేను నిన్నటి వీడియోలో మేనిఫెస్ట్ ఎలా చేసుకోవాలి అనేది చెప్పాను కదా, అలాగే ఇప్పుడు కూడా ఈరోజు పౌర్ణమి కాబట్టి సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత ఒకసారి ఆయన్ను దర్శనం చేసుకొని మీ మనసులో ఉండే విష్ అనుకునేసి అది జరిగిపోయింది అని మనసులో అనుకొని అది విజువలైజ్ చేసుకోండి. జరిగిపోయింది నాకు ఇది, సో ఇది జరిగిపోయింది కాబట్టి నేను హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉన్నాను, పాజిటివ్గా ఉన్నాను, చాలా thank you, thank you universe, thank you అనేసి మీరు ఆ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తూ మేనిఫెస్ట్ చేసుకొని అనుకోండి. ఆ కోరికను అనుకుంటే అది తప్పకుండా ఇంకా మీకు ఇంకా త్వరలోనే నెరవేరిపోతుంది. మీరు అయిపోయినట్టు విజువలైజ్ చేసుకోండి, మనసులో అంతా ఊహించుకునేసి అయిపోయింది మీకు, మీరు చాలా సంతోషంగా ఉన్నారు అనేసి అనుకునేసి ఆయన్ను మనసులో ధ్యానించుకోండి. అప్పుడు మీరు అనుకోండే కోరిక అనేది నెరవేరిపోతుంది. ఓకేనా? సో ఇదండి రీడింగు, చాలా బాగా వచ్చింది రీడింగు. మీకు ఆయన మంచి బ్లెస్సింగ్స్ పంపించినాడు ఆంజనేయ స్వామి, ఆయన అలాగే ఏంజల్స్, దేవగణాలు, గణాలు అంటారు కదా మనం, దేవదూతలు, వీళ్ళు మంచి మెసేజ్ పంపించినారు. మరి ఎవరికి ఇది కనెక్ట్ అవుతుందో తెలియదు కానీ చాలా మంచిగా వచ్చింది. పార్ట్నర్ మంచిగా ఉండే పార్ట్నర్ వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత లక్ వస్తుంది, మీకు కలిసి వస్తుంది. తర్వాత డబ్బుల విషయంలో కూడా మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు. ఏది పని చేయాలన్నా కూడా ఇప్పుడు మంచి అనుకూలమైన టైము, అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కానీ, ఏదైనా తీసుకోవడం కానీ, నగలు తీసుకోవడం కానీ, ఇండ్లు తీసుకోవడం కానీ, ఇట్లా డబ్బులు ఇన్వెస్ట్ చేయడంలో మంచి టైము. సో జాబ్ పరంగా కూడా హై లెవెల్లో ఉంటారు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు. కాబట్టి టైం చాలా బాగుంది అనేసి ఇచ్చినారండి. ఓకేనా? మీకు ఈ రీడింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఈ వీడియోని క్లెయిమ్ చేయడానికి 33 అనే నెంబర్ని కామెంట్లో పెట్టండి, అంటే 3333. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.